ఈరోజు నా స్టైల్లో అయితే పల్లి పచ్చడి అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. టమాటా పల్లి పచ్చడి. అందుకు కావాల్సింది ఆయిల్ అయితే వేసుకున్నా. ఆయిల్ వేడయ్యాక టమాటాలు అయితే వేసుకున్నా. ఉల్లిగడ్డ టమాటా వేసుకొని పచ్చిమిర్చి టమాటా ఉల్లిగడ్డ అయితే వేసుకొని మగ్గియాలండి. ఇంకా ఆయిల్లోనే చాలా టేస్ట్ అయితే అవుతుంది. ఇంకా పప్పుచారు కాంబినేషన్లోకి అయితే ఇంకా ఈ పచ్చడి అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. టమాటాలు అయితే ఇలా గోల్డెన్ కలర్లో రావాలి. మిరపకాయ టమాటా అయితే బాగా వేయించుకోవాలా. ఆయిల్లోనే బాగా అయితే మగ్గించుకుంటే పచ్చడి మాత్రం చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకా పచ్చడి అయితే ఈ విధంగా అయితే ఉడుకుతుంది ఫ్రెండ్స్. ఇంకా టమాటాలు మిరపకాయ ఉల్లిగడ్డ అయితే బాగా ఆయిల్లోనే ఇలా అయితే మగ్గించుకున్నా. ఇంకా నేనైతే స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నా. అయితే ఇలా అయితే వేయించుకున్నా. పల్లీలు అయితే ఫస్ట్ మిక్స్ అయితే పట్టేసుకుంటున్నా. ఇవైతే ఇంకా మిక్స్ అయితే పట్టేసుకున్నా. అయితే మెత్తగా పొడి కావాలి పచ్చడికి, చాలా టేస్ట్ ఉంటుంది అప్పుడైతేనే. ఇప్పుడైతే ఇలా మెత్తగా చేసుకున్నాను పల్లీల పౌడర్. ఇప్పుడైతే ఇంకా ఇదైతే చల్లగా అయిందండి. ఇంకా ఇది వేసేసుకొని అయితే మిక్స్ అయితే పట్టేసుకున్నా. ఇలాగైతే వేసుకున్నాను. ఇంకా కొంచెం అయితే ఇంకా ఊర ఉప్పు అయితే వేసుకుంటున్నా. ఉప్పు వేసుకొని ఇంకా మెత్తగా మిక్స్ అయితే పట్టేసుకున్నాను. పచ్చడి అయితే ఇంకా రెడీ అయిపోయిందండి. మెత్తగా అయితే మిక్స్ అయితే పట్టేసుకున్నాను. చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది అన్నంలోకి అయితే. నేనైతే ఉట్టిగా అయితే తింటాను ఈరోజు. ఉట్టి అన్నంలోకి పచ్చడి వేసుకుని తింటే చాలా టేస్ట్ ఉంటుంది. సాంబార్ అయితే ఉడుకుతుందండి. ఇంకా బాగా మంచిగా అయితే ఉడుకుతుంది. ఇంకా ఈలోపు అయితే పచ్చడి పచ్చడి రెడీ అయిపోయింది, సాంబార్ రెడీ అయిపోయింది. ఇంకా సాంబార్లో కొంచెం పోపు పెట్టుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటుంది పప్పు సాంబార్ ఇంకా పచ్చడి, పల్లి పచ్చడి. ఇంకా అయితే కొంచెం అయితే ఉప్పు అయితే వేసుకుంటున్నాను. ఇంకా పోపు అయితే రెడీ అయింది. ఇంకా పోపు పెట్టేసి తినేటనే ఇంకా చాలా ఆకలి వేస్తుంది నాకైతే. ఇంకా సాంబార్ అయితే ఇంకా రెడీ అయిపోయింది. ఇంకా అన్నం కూడా అయిందండి రైస్ కుక్కర్లో పెట్టింటే. ఇది రేషన్ బియ్యం ఎంత బాగా వచ్చిందో చూడండి. రేషన్ బియ్యం మంచిగా పొడి పొడి అయితే వచ్చింది. ఇంకా అన్నం అయితే పెట్టేసుకున్నాను, ఇంకా పచ్చడి వేసుకున్నాను. ఇంకా సాంబార్ అయితే ఇలా ఒక గిన్నెలోకి అయితే వేసుకుంటున్నా. ఇంకా ఫస్ట్ అయితే నేను మనం తినే పచ్చడితో సాంబార్ వేసుకొని తినేయడమే. ఎలా ఉందండి చూడండి, చాలా టేస్ట్ అయితే ఉంటుంది పచ్చడి, అన్నం, సాంబార్. హాయ్ ఫ్రెండ్, ఈరోజు వచ్చేసి నేను టమాటా కర్రీ అయితే చేస్తాను.